మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఓటమి దిగులుతో జగన్ ప్రవర్తిస్తున్న తీరు దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లున్నాయని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు కంకణాల రజనీకాంత్ తదితర తెలుగు యువత నాయకులతో కలిసి రవినాయుడు మాట్లాడుతూ అసెంబ్లీలో సభాపతిని అగౌరవంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం స్థాయిని మరచి ప్రవర్తించడం బాధాకరమన్నారు. వైసీపీ 5 ఏళ్లలో దోపిడీ పాలన చేసి నేడు ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం సరికాదన్నారు. గత వైకాపా పాలనలోకి వచ్చిన వెంటనే ప్రజావేదికను కూల్చిన సంఘటన ఇంకా ప్రజలు మర్చిపోలేదన్నారు. తప్పు ఎవరు చేసినా దండన తప్పదన్నారు. తమ ఉమ్మడి ప్రభుత్వంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని స్పష్టం చేశారు.
అన్ని పక్షాలు కలిసి సభాపతికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వడం ఆనవాయితీ. అయితే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఆయన ఆ సభాపతికి ఆ కుర్చీకి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు ఆయన ఆ సభకే రాకుండా సభాపతి యొక్క ఆ చైర్కి విలువ లేకుండా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి తెలుగు జాతి రాజకీయాల్లో ఉండడం సిగ్గుచేటు. ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి అర్హత లేదు. నిన్నే ప్రమాణం చేసావు కదా జగన్మోహన్ రెడ్డి, సభా విలువలను గౌరవిస్తా పాటిస్తానని చెప్పావు కదా, మరి ఆ సభకు నువ్వు ఏం విలువ ఇచ్చావు అని అడుగుతున్నావు. మరి దేవుడి మీద ఎందుకు ఒట్టేసావని అడుగుతున్నావు. నువ్వు అది ఏ దేవుడైనా కావచ్చు, ఈరోజు హిందూ దేవుళ్ళను పూజించే వాళ్ళు ఉంటారు, నువ్వేమో క్రిస్టియన్ కాబట్టి నువ్వు అక్కడున్న యేసుక్రీస్తును పూజిస్తావు. నీ దైవం యేసుక్రీస్తే కదా, ఆయన మీదే కదా ఒట్టేసుంటావు. మరి నువ్వు ఏం పాటించావని మేము అడుగుతున్నాం. మరి ఇంత దేవుడి మీద కూడా ఒట్టేసి ఇలా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరం. ఇలాంటి వ్యక్తి ఇంకా రాజకీయాల్లో ఉండడం దురదృష్టకరం. జగన్మోహన్ రెడ్డిని ఇంత ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నువ్వు ఎమ్మెల్యేగా సరిపోతావని చెప్పి రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకొని నిన్ను ఎమ్మెల్యేగా కూర్చోబెట్టినా కూడా నీ బుద్ధి మారలేదంటే కుక్కతోక వంకరలాగా ఇంకా నీ బుద్ధి మారలా. ఇంకా నువ్వు పులివెందుల రౌడీజం చూపిస్తా, నేనేంటో చూపిస్తా, 6 నెలలు గుమ్మునేనండి మనం ఏంటో చూపిద్దాం, ప్రజలను రెచ్చగొడదాం, శాంతి భద్రతలు లేకుండా చేద్దాం, ఎట్ట పరిపాలన చేస్తాడో చూస్తా. ఏంటి మాటలు జగన్మోహన్ రెడ్డి? అత్యధిక మెజార్టీతో 164 సీట్లతో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని నువ్వు అభినందనలు కూడా తెలపలేదు, ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వలేదు. గతంలో నువ్వు అసెంబ్లీ నువ్వు స్పీకర్గా మీరు ఎన్నిక కాబడినప్పుడు, మీరు స్పీకర్గా ఎన్నిక చేయబడినప్పుడు మా ఉపనేత అచ్చెన్నాయుడు గారు సభా గౌరవాన్ని పాటిస్తూ కుర్చీ దాకా తీసుకెళ్లి స్పీకర్ గారిని కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని అవహేళన చేసిన కూడా సభా విలువలు పాటించాలి, సభను గౌరవించాలని మా అచ్చెన్నాయుడు గారు మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలు. నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన అరాచకాలు, నీతో పాటు ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రోజా, కరుణాకర్ రెడ్డి ఒక్కొక్క జిల్లాలో కొందరు ఉన్నారు. వాళ్ళ పాపాలు ఖచ్చితంగా నువ్వే చెప్తున్నావు కదా శిశుపాలుడని, శిశుపాలులంతా మీ పార్టీలోనే ఉన్నారు. ఆ పాపాలన్నీ పండుతున్నాయి. ఒక్కొక్క దాని ప్రకారం 5 సంవత్సరాలు ఉంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది. ఆ వచ్చిన ప్రతి మీ మాటతో 25 ఏళ్ళు 35 ఏళ్ళు ముందే చెప్పం, కానీ ఖచ్చితంగా ప్రజాస్వామ్య పాలన కొనసాగుతూనే ఉంటుంది. ఈ పన్నిన పాపాలకి పరిష్కారాలు చూపిస్తూనే ఉంటాం.